మరి పార్టీ గుర్తు మీద జరుగుతుంది కాబట్టి అంతకంటే మిన్నగా వస్తుంది అనేది అనేది మాకు విశ్వాసం ఉంది. ఇదేదో మగపీదుకు చెప్తున్న మాట లేకపోతే ఎవరి గురించో చెప్తున్న మాట కాదు. ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఆలోచనతో చేస్తున్న సంక్షేమం మనందరం చూస్తాం. ఉదాహరణకి ఇవాళ ఒకటో తారీఖు, ఇవాళ ఉదయం ఐదున్నరకే తలుపు తట్టి ఇంటికి పెన్షన్ ఇచ్చి ఇవాళ చెప్పింది రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి జరగలే. కాబట్టి ఇలాంటి వాస్తవికతలు తెలుసుకుని ఈ కార్యక్రమం చేస్తున్నాం. అయితే ప్రతిపక్షాలు రాజకీయ పార్టీ కాబట్టి రాజకీయాలు చేయాలి కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతిపక్షంలో ఆయన ఉన్నప్పుడు వచ్చి చేసేది ఏమి లేదు. ఐదు సంవత్సరాలు అద్భుతమైన భగవంతుడు అవకాశం ఇచ్చాడు. రాష్ట్రం విభజన అయిన తర్వాత ఎన్నో వాగ్దానాలు చేశాడు, వాగ్దానాలు చేయలేదు. మళ్ళీ ఇప్పుడు తగదాము అంటూ చేస్తున్నాడు. సరే, ప్రజలు గుర్తిస్తారు, ప్రజలకు తెలుసు వాస్తవం ఏంటనేది వాస్తవం ఏంటనేది. ఆయన చెప్తున్నాడు, మేము వచ్చి పని మోస్తే పనులు తగ్గించేస్తానని చెప్పని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పెద్దలకు అందరికీ ఒకటే ఒక అడుగుతున్నాను. రెండు వేల ఎన్నికలకు ముందు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఈ రాష్ట్రంలో నీటి పన్నుని సుమారు నలభై శాతం నుంచి వంద శాతాన్ని పెంచడానికి జీవో ఇచ్చారా లేదా? ఇచ్చారా లేదా జీవో? మరి మీరు అధికారం ఉన్నారు కదా మరి ఆ రోజు, మరి ఎందుకు అవి ఇవ్వాల్సి వచ్చింది? కారణం ఏంటి చెప్పండి దానికి సమాధానం. ఇవాళ ఏదో నేను వస్తే సగం తగ్గించేస్తాను, నేను తగ్గించేస్తాను లేనిపోయిన మాటలు చెప్తూ ఇవాళ ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, సామాన్యుల కోసం, సామాన్యుల మనుగడ కోసం, వారి ఆర్థిక పరిపుష్టిని చేకూర్చడానికి, వారి జీవన జీవన ప్రమాణాలు పెంచడానికి ఇవాళ వచ్చి ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే ఇంత ప్రజలంతా ఆకర్షిస్తున్నారు. సుమారు నూటికి ఎనభై శాతం అంటే నేను రాజకీయాలు ముప్పై సంవత్సరాలు పట్టున్నాను, ఎన్నో ఎన్నికల్లో పోటీ చేశాం. ఎన్నికల్లో నేనున్న పార్టీ ఎన్నికల్లో గెలిచిన సందర్భాలు చాలా సందర్భాలు ఉన్నాయి. కానీ ఇంత మెజార్టీతో వచ్చిన సందర్భాలు ఎక్కడ చూడలే. ఎందుకు? మన మొన్న సాధారణ ఎన్నికల్లో వచ్చిన నూట యాభై సీట్లు ఇచ్చారు. ఇప్పుడు వచ్చి అంతకంటే మిన్నగా ఓటు ఓటు శాతం కానీ సీట్ల శాతం కానీ అంతకంటే మిన్నగా ఇచ్చారు. ఎందుకు? ఈ పద్దెనిమిది ఇప్పుడైనా అంతకుముందు జరిగింది, గత ప్రభుత్వం జరిగిన వైఫల్యాలు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటల మీద నమ్మకంతో ఇచ్చారు. ఈ ఇరవై నాలుగు ఈసారి ఇచ్చిన ఓటు, మొన్న ఇచ్చిన ఓటు, ఈ ఇరవై నాలుగు కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పారో, ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలన ఏ విధంగా చేశారో ఆ పరిపాలన ఇరవై నాలుగు కాలంలో ప్రజలు చూసి మెచ్చి ఈ ఈ నాయకత్వంలోనైతేనే మనకు మంచి జరుగుతుంది అని అని విశ్వసించి ఆయన ఓటు ఇచ్చి బాధ్యత ఇంకా పెంచారు. రేపు పట్టణ ప్రాంతాల్లో కూడా అదే విధంగా ఈ పట్టణ ప్రాంతాల్లో ఏదైతే మా ముఖ్యమంత్రి ఆలోచన ఉందో, ఏదైతే పట్టణ ప్రాంత ప్రజలకు కావాల్సిన అవసరాలు ఉన్నాయో, మౌలిక సదుపాయాలు ఉన్నాయో, నూటికి నూరు శాతం ఏ ఒక్కటి ఏ ఒక్కటి తక్కువ కాకుండా ఇదే ప్రకారం ఇక ముందు కూడా మీ మా ఒక కార్యాచరణగా ఒక దీర్ఘకాలమైన ప్రణాళికతో కావాల్సిన పట్టణ ప్రాంతానికి కావాల్సిన పారిశుద్ధ్యం కానీ, పట్టణ ప్రాంతానికి కావాల్సిన మరి నీటి నీటి అవసరాలు కానీ, పట్టణ ప్రాంతాలకు కావాల్సిన ఉపాధి అవకాశాలు కానీ, పట్టణ ప్రాంతానికి కావాల్సిన మరి వాళ్ళకి కావాల్సిన గృహాల కోసం, మధ్యతరగతి కావాల్సిన గృహాల కోసం ఒక స్మార్ట్ సిటీస్ ని పట్టణ ప్రాంతాలకు కానీ, ఇవన్నింటినీ కూడా ఒకదాటి ఏకదాటికి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని ఒకటి ఒక ఫేసుల మేనర్లో ఒక ప్రణాళికాబద్ధంగా చేస్తుంది, చేస్తుంది. ఇది ప్రభుత్వం మాటగా, ముఖ్యమంత్రి మాటగా ఈ రాష్ట్ర ప్రధాని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ మాట అయితే చెప్తాదో ఆ మాట చేస్తాం, ఏ మాట అయితే చేస్తామో అదే మాటను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. ఆ ప్రకారం ముందుకెళ్తున్నాం కాబట్టి దయతో ఇలాంటి కళ్ళబుల్లి మాటలు చెప్తున్నా చంద్రబాబు మళ్ళీ ఇంకోసారి మోసం చేయడానికి, మళ్ళీ ఇంకోసారి మళ్ళీ మళ్ళీ వంచడానికి ఇవాళ ముందుకు వస్తున్నాడు. ఈ ఓసారి మళ్ళీ మా విశ్వసించొద్దని మరి ప్రధానికాన్ని కోరుకుంటూ, మరి ఇవాళ అనంతపురంలో మా పెద్దలందరూ కూడా ఇవాళ కలిసిన ఈ పార్లమెంట్ సంబంధించిన పెద్దలు, మా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మా ఎంపీ గారు కానీ, వారితో పాటు మా పార్టీ పెద్దలు కానీ అందరూ కూడా ఇవాళ ఏకదాటిగా ఇవాళ మరి మా పార్టీ తాలూకా మాటని, మరి ముఖ్యమంత్రి గారి మాటని మాటకి విశ్వసిస్తూ వారు తీసుకున్న నిర్ణయం చాలా సంతోషం. సాయంత్రం కల్లా చేస్తాము, దాన్ని అందరూ కూడా ఆమోదిస్తారని మరి ఆమోదించమని చెప్పి చెప్పాం. ఆ విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, వాలంటీర్ని
వాలంటీర్ల పైన ఆంక్షలు విధించింది కదా ఎస్ఈసి, దానిపైన ఎట్లా చూస్తారు సార్?
వాలంటీర్ ఎస్సీసీ ఆంక్షలు ఏంటంటే మేము వాలంటీర్లు వచ్చి ప్రజాసేవ కోసం ఉన్నారు. దయచేసి ఎస్సీసీ ఎన్ని ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏ నిర్ణయం తీసుకున్నా మాకు అభ్యంతరం లేదు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఎన్నికల కమిషన్ పూర్తిగా ఈ ప్రభుత్వం సహకరిస్తుంది. కాబట్టి ప్రభుత్వంలో ఏ అన్ని అంశాలు అన్ని శాఖలు కూడా పూర్తిగా కూడా ఆయనకు వచ్చి మేము సమర్థిస్తున్నాము, ఆయనకు వచ్చి ఆ సహాయాన్ని అందిస్తున్నాము. మాకు మాకు ఎక్కడ భేదజాలం లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని చట్టబద్ధంగా చేయాలనేదే మా ప్రభుత్వంతో ఆలోచన, ముఖ్యమంత్రి గారి తాలూకా నిర్ణయం. ఆ ప్రకారం మేము వెళ్తున్నాము. కాబట్టి వాలంటీర్ మీద తీసుకున్న నిర్ణయం ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏ కార్యక్రమం చేసి పర్వాలేదు, ఇబ్బంది వస్తే మాత్రం పునఃపరిశీలించాలని ఎస్సీసీని కూడా కోరుతున్నాము.
హౌస్ మోషన్ పిటిషన్ వేశారు సార్ గవర్నమెంట్ తరఫున ఈ వాలంటీర్కి సంబంధించి ప్రభుత్వం.
అదే ఇబ్బందులు కలిగించే యాక్షన్ దాంట్లో ఉంది కాబట్టి
అంశం ఏదైతుందో
సార్.
ఏదైతే వాళ్ళవన్నీ ఆ ఫోన్ల మీద డిపెండ్ అయింది, డేటా అంతా దాంట్లో ఉంటుంది. ఇప్పుడు పెన్షన్లు, నెక్స్ట్ వాళ్ళ స్కీమ్స్ ప్రజలకు పోవాల్సిన వాటికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి దాని మీద అభ్యంతరం చెప్తూ పోయినారు తప్ప యాజ్ it is మొత్తంగా అంటే అట్లంటే ఎంప్లాయీస్ అందరు కూడా చేయాల్సి వస్తుంది. ఎంప్లాయీ కూడా ఏదో ఒక రకంగా ఇది చేస్తాడు. రేపు ఓటర్ల దీనికి సంబంధించో లేదంటే అంగన్వాడీలో లేదంటే ఆశా వర్కర్లు అందరూ ఉంటారు, ఎలక్షన్ డ్యూటీలో టీచర్లు వస్తారు, ఇంకోరు వస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి పూర్తిగా చేయడం అనేది అసాధ్యం. ఆ ప్రభుత్వ ఉద్యోగుల మీద డిపెండ్ అయ్యి నడుపుతున్నాం. కానీ ఎందుకో మరి ఇచ్చారు, okay, we will obey it. Only thing is మంత్రి గారు చెప్పినట్టు ఏ దీనివల్ల అయితే ప్రజలు ఇబ్బంది పడతారో దానికి ఇబ్బంది పడకుండా చూడండి అనేది చెప్పడం ఉద్దేశం. దాని మీదనే కోర్టు
పునఃపరిశీలించాలని కోరుతున్నాం.
మంచిది.
Okay, bye.